जैन साहब जी सर।
తిరుపతానా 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 కొంచెం ఆపండి వీడియో.
రేపు ఏడు గంటల నుంచి మనకి పార్లమెంటరీ ఎలక్షన్స్ ఓటింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈరోజు అన్ని అరేంజ్మెంట్స్ అన్నీ చేసినారు. తర్వాత అన్ని రూట్లలో పోలింగ్ సిబ్బంది, తర్వాత మన పోలీస్ సిబ్బంది కూడా వెళ్ళినారు, ఆల్రెడీ రీచ్ అయ్యారు. అన్ని పోలింగ్ స్టేషన్స్కి, పోలింగ్ లొకేషన్స్కి సిఏపిఎఫ్ కానీ, తర్వాత పోలింగ్ సిబ్బంది కానీ, దాని తర్వాత పోలీస్ స్టాటిక్ ఫోర్స్ కానీ అందరూ రీచ్ అయ్యారు. ఈ యొక్క టౌన్లో ఒక ఒక పోలింగ్ స్టేషన్ ఎలా రీచ్ అయ్యారా, అందరు ఉన్నారా, తర్వాత సెక్యూరిటీ వచ్చిందా, వాళ్ళకి అరేంజ్మెంట్స్ ఎస్టాబ్లిష్మెంట్లో అరేంజ్మెంట్స్ ఎట్లా ఉన్నాయి, తర్వాత ఓటింగ్ చేసే వాళ్ళకి అరేంజ్మెంట్స్ ఎట్లా ఉన్నాయి అని ముందుగా చూడడానికి కోసం ఒక ఆ, ఈ నైట్ పెట్రోలింగ్ ఎట్లా జరుగుతుంది అని చూ చూడడానికి నేను రావడం జరిగింది.